ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Tirumala Shri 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 Venkateswara స్వామి వారి లడ్డు ప్రసాదంలో గత వైసీపీ ప్రభుత్వంలో జంతు అవశేషాలు కలపడంతో
జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరసనగా 11 రోజుల పాటు *ప్రాయశ్చిత్త దీక్ష* చేపడుతున్న సందర్భంగా ఆ దీక్షకు మద్దతుగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పరవాడ మండలం సినిమాలు జంక్షన్ వద్ద ఉన్న శ్రీ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి సంఘీభావ దీక్ష చేపట్టారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవ్వరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరారు.
దేశం, రాష్ట్రం, ప్రపంచం ఎంతో గొప్పగా పూజించబడే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి వారం రోజుల నుంచి మనం సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం. ఎందుకంటే పాలకులు ఆఖరి రాష్ట్రాన్ని చేశాక దేవుణ్ణి కూడా లేకుండా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం మనకి గుమగుమలాడే లడ్డు వస్తుంది. ఇంట్లో అలా పెట్టుకుంటే ప్రాంతం అంతా సువాసన బ్రహ్మంగా షుగర్ పేషెంట్లు కూడా షుగర్ ఉందని చూసుకుండా తినే ఏక పదార్థం మన లడ్డు. మరి అలాంటి కూడా అపవిత్రం చేసి ఎన్నో మార్గాలు చేశారు ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం. దాని పరాకాల లడ్డూను కూడా చేయటం కల్తీ అంటే ఏతోనో లేతోనో అతి భయంకరమైన దౌర్భాగ్యం ఏమిటి అంటే ఆవు కొవ్వుతోనూ పంది కొవ్వుతోనూ ఇలాంటి పదార్థాలతో ఆ లడ్డూని అపవిత్రం చేయటం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఈ ప్రభావం ఇంకేం. మనకి ఎంత నుంచి ముఖ్య చంద్రబాబు నాయుడు చూపించిన చూసాం. ప్రపంచంలో ఉన్న నలుల హిందువుల మనోళ్ళ దెబ్బ పోయిన మరి దానిలో భాగంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 11 *ప్రాయశ్చిత్త దీక్ష* చేపట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభు చేసిన తప్పు ప్రాయశ్చిత్తం చెల్లించుకోవటం ఒక మానవ మాతృడిగా, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా భగవంతుని కొన్ని జరిగిన తప్పులే ఈ రాష్ట్ర.
అని వారి దీక్ష విజయవంతమై ఆ వెంకటేశ్వర కలియుగ వెంకటని ఈ రాజని పంపి చేసిన తొలగి ఈ రాజని కాలాన్ని కళ్యాణ్ ప్రాయశ్చిత్తకి తెలుపుతూ సంఘం తెలుపు కూర్చుంటాం. కూడా ఒక గంట మంచి ప్రభుత్వం క్రమం 3 గంటలు సంఘీభావత ఆ ప్రాంతంలో ఉంది. ఈ మంచి ప్రభుత్వం క్రమం అయిన తర్వాత ఇక్కడ ఉన్నాం వరకు కూర్చో. రేపు ఎందుకు జంక్షన్లో ఉంటుంది, ఎల్లుండ లెపాలు కానీ 88వ వార్డు కానీ ఉంటుంది, ఆ తర్వాత సభ ఉంటుంది. ఇలా 12 రోజులు కూడా ఏదో పుట్టిన స్వామి వేడుకు ఆ పంచ ఆంజనేయ స్వామి ఆశతో ఏదైతే ఆహారం జరిగిందో దానికి ఈ రాష్ట్రంలో పుట్టిన వ్యక్తులుగా ఈ రాష్ట్ర బాధ్యత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రాయశ్చిత్త 10 రోజులు ఉంది, 10 రూపాయలు మేము కార్యక్రమం చేసి ఈ రోజే మొదలంగా కొంత ఏర్పాటు చేసుకుంటాం. రేపు కార్యక్రమంలో ఆ వెంకటేశ్వర స్వామి పాటని భజానికి కూడా మేము కూడా 4-5 దీక్ష చిన్న కార్యక్రమం రోజు ఉంది. మనకి జనసేన తెలుగు నాయకుల్ని కూడా అంటే ఇక్కడ ఎవరైతే ఆ దీక్ష తెలియజేయాలన్నారో అందరినీ రమ్మని కోరటం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమం యొక్క ముఖ్య విషయం అది. అందరూ కూడా మాట్లాడతారు. కూర్చున్న కూడా ఏదో ఒకటి మాట్లాడి ఆ పవన్ కళ్యాణ్కి ప్రాధ్యక్షకు మద్దతు తెలిపే మాటలు అందరినీ మాట్లాడాల్సిందిగా కోరి ఈ కార్యక్రమం స్థానిక పంచ్ నాయకులు అధ్యక్షత వహించి వారు మాత్రమే కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న అందరితో కూడా మాట్లాడించమని చెప్పి కోరుతా ఉన్నాను.